2 సంవత్సరాలు అవుతుంది మీకు ఎక్కువ కనపడక దూరమై, అయినా ప్రతి నిత్యం పదుల సంఖ్యలో శామీర్పేటకి వస్తారు. అప్పుడు ఎట్లా వచ్చిందో ఇప్పుడు కూడా అట్లా వస్తున్నారు, పనిచేస్తున్నారు. ఇప్పుడు నేను వాళ్ళకు ఒక మాట ఇచ్చిన, మీ అవసరాలు ఏమైనా ఉంటే మా సర్పంచ్లని మీరు గెలిపించేయండి అని అన్నాం. గెలిచినా ఓడినా మన సర్పంచే కాబట్టి మీ నాయకత్వంలో ఎప్పుడైనా వాళ్ళ సమస్యలు ఉంటే నాకు తీసుకురండి, తప్పకుండా పరిష్కారం చెప్పే ప్రయత్నం చేస్తాం. నేను మళ్ళొక మాట కూడా చెప్తున్నా, ఇంతకుముందు పెద్దలు ఎవరు చెప్పిండ్రు, శోభమ్మ చెప్పినట్టు అది. ఇవాళ 15th finance commission నిధులు మీకు, మీరు ఎవ్వరి భయపడక్కర్లేదు. ఈ దేశంలో చెక్ పవర్ ఉన్నాడు ఒక్కడే సర్పంచ్, గుర్తుపెట్టుకోండి. చెక్ పవర్ అంత ఈజీ ఉండదు, ఎవరికి ఉండదు, ఒక సర్పంచ్కే ఉంటుంది, గుర్తుపెట్టుకో. ప్రజాప్రతినిధులలో ఎమ్మెల్యేలకు చెక్ పవర్ ఉండదు, ఎంపీలకు చెక్ పవర్ ఉండదు, మంత్రులకు కూడా చెక్ పవర్ ఉండదు. చెక్ పవర్ ఉండే ఏకైక పొలిటికల్ లీడర్ నా గ్రామ సర్పంచ్, నా గ్రామ సర్పంచ్. కాబట్టి సర్పంచ్గా ఇలా మీకు 15th finance commission నిధులు వస్తాయి, మీకు ఉపాధి హామీ పనుల నిధులు ఇలా కొంత స్ట్రీమ్ లైన్ చేసిండ్రు. ఇప్పటిదాకా జరిగిన అన్నీ కూడా అవే జరిగినాయి. సర్పంచులకు ఇప్పుడు పాత బిల్లులే ఇస్తలేరు, కరెంటు బిల్లు కట్టడానికి కూడా పైసలు లేవని చెప్పి అంటున్నారు. కాబట్టి అయినా ఎక్కడన్నా 2004 నుంచి 14 వరకు మనం అధికారం లేకపోయినా కూడా మనకు ఎక్కడ డెవలప్మెంట్ ఆగలేదు. ఇప్పుడు కూడా డెవలప్మెంట్ ఆగదు మీకు తప్పకుండా. నేను పోతా కాదంటారా, బాధ్యత నాది. మంత్రులు కలుస్తా, నాకు ఇల్లు కావాలని చెప్పి మంత్రులు కలుస్తా, నాకు రోడ్లు కావాలని చెప్పి మంత్రులు కలుస్తా, నాకు ఈ పని కావాలని చెప్పి ముఖ్యమంత్రి కలుస్తా. ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధికి ఒకటే ఎజెండా ఉంటుంది, ప్రజల కోసం ఎక్కడికైనా పోతాడు, ప్రజల కోసం ఎవరైనా కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీ అవసరాల కోసం, మీ డెవలప్మెంట్ కోసం తప్పకుండా రాష్ట్రంలో ఉన్న ఏ మంత్రి అయినా ఏ ముఖ్యమంత్రి అయినా కలుస్తా, తప్పకుండా మీకు నిధులు ఇప్పిస్తా అని చెప్పి మీకు మాట ఇస్తూ మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలుస్తూ సెలవుకున్న భారత్ మాతాకి జై.